ప్రకాశం జిల్లాకు సంబంధించిన నాయకులతో ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి సర్కారు సీరియస్గా క్రియేట్ చేస్తున్న ఈ రేషన్ బియ్యం ఎగుమతి అక్రమ రవాణా అనేది ఏదైతే ఉందో దాని మీద ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ గారు ఏమంటారంటే, అసలు నాకు అర్థం కావడం లేదు, అధికారంలో ఎవరున్నారు, ఏడు నెలలైంది వాళ్ళ అధికారంలో ఉండి, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, అధికారం వాళ్ళ చేతిలో ఉంది, అసలు దీన్ని కంట్రోల్ చేయాల్సింది ఎవరు, కంట్రోల్ చేయలేక చేతులు ఎత్తేసి డ్రామాలు ఆడుతున్నది ఎవరు, డ్రామాలు ఆడుతున్నది ఎవరు? మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వెళ్ళాడు కాకినాడ పోర్టు, కానీ ఆయన వెళ్ళాల్సింది ఎక్కడికి? ఎవరైతే బియ్యం ఎగుమతిదారులు నంబర్ వన్ ఎవరైతే ఉన్నారో ఆ నంబర్ వన్ దగ్గరికి వెళ్ళాలి. నంబర్ వన్ ఎవరు? పైవల కేశవ్ గారి వియ్యంకుడు, ఆయన దగ్గరికి వెళ్ళాలి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏమో అక్కడికి పోకుండా మిగతా దగ్గరికి వెళ్ళేసి ఏదో ఒక సీరియస్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అవసరానికి మించి బియ్యం పండించినప్పుడు ఆ బియ్యం ఎగుమతి చేయడం తప్పేమీ కాదు, కానీ రేషన్ బియ్యం అనేది అక్రమంగా ఎగుమతి జరగకూడదు. అందుకనే కదా మేము రేషన్ డీలర్ల దగ్గర నుంచి కాకుండా నేరుగా ఇళ్ళ దగ్గరే బియ్యం సరఫరా చేసే ఆ ఒక ఆప్షన్ని పెట్టాం. ప్రజలు బియ్యం తినగలిగే విధంగా మంచి బియ్యం ఇచ్చాం. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చారు, ఆ ఇంటికి ఇంటికి సరఫరా చేసే రేషన్ బియ్యం ఆ కాన్సెప్ట్ ఎత్తేసారు. మళ్ళీ డీలర్ల దగ్గరకు పెట్టే పోయి తీసుకెళ్లారు. వీళ్ళ మంత్రి ఏమో అక్కడికి పరిశీలనకి వెళ్ళినప్పుడు నేరుగా డీలర్లే బియ్యము ఆ స్టోర్ దగ్గర కానీ తీసుకురాకుండా బయట నుంచి బయటకి పంపించేస్తున్నారని చెప్పి వాళ్ళే అంటారు, సీజ్ చేస్తున్నామంటారు, వాళ్ళే సీరియస్ అవుతారు. కంట్రోల్ చేయలేక అన్ని డ్రామాలు ఆడుతూ ఎవరి మీద నిందలేస్తున్నారు వీళ్ళు, ఇంత దారుణంగా పరిపాలన ఉంది ఏంటి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎపిసోడ్ మీద అసలు అధికారంలో ఎవరున్నారు వాళ్ళకి అర్థమవుతుందా అంటున్నారు. మా అలాంటి సిస్టమ్ తీసుకురండి, ఇంటింటికే బియ్యం, మంచి బియ్యం సరఫరా చేసాం, చేయండి మీరు కూడా. మీరు మేము ఏ క్వాలిటీ బియ్యం సరఫరా చేసామో దాన్ని ఎత్తేసారు, ఇంటింటికి సరఫరా చేస్తే ఉంటే దాన్ని ఎత్తేసారు. మీరు ఆ బియ్యాన్ని తప్పుదారి పట్టించాలి అనుకున్న వాళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ లోపల బయట మాత్రం ఈ విధంగా డ్రామాలు ఆడుతున్నారు ఏంది అని జగన్ గారు అయితే ఈ రేషన్ బియ్యం చుట్టూ జరుగుతున్న చర్చకు సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు.